అందరికీ నమస్తే. ఈరోజు మీతో మాట్లాడదలుచుకున్న అంశం విచక్షణ. విచక్షణ గురించి ఇప్పుడు మీతో ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఒక న్యూస్ చూశాను. ఒక కొడుకు కన్న తల్లిని అతను చెప్పిన వాళ్ళకి ఓటు వేయలేదని నరికి చంపేశాడు. న్యూస్ విని ఉంటారు మీరు. విచక్షణ అంటే ఇలా ఉంటుంది. ఆ అబ్బాయి విచక్షణను కోల్పోయాడు. అందుకే మీకు ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నాను. చూస్తుంటే చాలా గొడవలు జరుగుతుంది. చిత్తూరు జిల్లాలో 144 సెక్షన్ పెట్టున్నారు. ఎక్కడ గొడవలు జరిగినా, ఎవరెవరిని కొట్టుకున్నా, ఎవరిని ఎవరిని నరుక్కున్నా అక్కడంతా నష్టపోయేది, బలి అవుతూ ఉన్నది ఎవరో తెలిసినా మన వల్లే, మన క్యాస్ట్ వల్లే, మన పిల్లల్లే, మన యువతే. అందుకే మీకు అందరికీ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాను. హెచ్చరిక కాదు, ఇది ఒక రకమైన వేడుకోలు. మిమ్మల్ని అడుక్కుంటా ఉన్నాను. తెలివిగల యువతగా ఆలోచించండి. జరిగే జరుగుతుంది. ఎలక్షన్స్ అయిపోయింది. ఎలక్షన్ కంటే ఎక్కువ గొడవలు ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇంకా రిజల్ట్ రోజు ఎలా ఉంటుందో ఊహించుకోండి. దయచేసి అందరూ అర్థం చేసుకొని తెలివిగా బ్రతకండి. రేపు ఏదైనా అయితే నీ నాయకుడు రానే రాడు, నీ పార్టీ రానే రాదు. వస్తే కూడా ఒకరోజు వచ్చి ఒక పూల దండేస్తారు. జీవితాంతం మీ భార్య పిల్లలకి ఎవరు ఉంటారు తోడు? మన ఊరోళ్ళు ఉంటారు. నీ అన్న ఉంటాడు, నీ తమ్ముడు ఉంటాడు, నీ బామ్మర్ది ఉంటాడు. ఊర్లో పెద్దమ్మ ఉంది, చిన్నమ్మ ఉంది. మనమంతా ఒక బ్లడ్ రిలేషనే. ఈరోజు పార్టీలు చూసి మనల్ని దూరం చేసుకోకండి. ఇంకొక విషయము చాలా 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 ఇంపార్టెంట్. దీన్ని ఎందుకు ఇంపార్టెంట్ అంటున్నానంటే, స్టేటస్లు. స్టేటస్ అంటే ఎవరికి పోతుంది స్టేటస్? నువ్వు స్టేటస్ పెడితే ఎవరు చూడగలరు? కాంటాక్ట్ నీది సేవ్ చేసుకున్న వాళ్ళది, లేదంటే నువ్వు సేవ్ చేసుకున్న కాంటాక్ట్ లిస్ట్లో ఉండేవాళ్ళు కదా నీ స్టేటస్లు పోతుంది. అంటే వాడు నీవాడే కదా, నీవాడు అక్కడ ఉన్నాడు, నీ స్టేటస్ చూసేది మన వాళ్ళే. నువ్వు ఎలాంటి స్టేటస్లు పెడుతున్నావు? ఇది రెచ్చగొట్టేది, లేదంటే ఇది ఇంకొకరిని గెలికేది, లేదంటే ఇంత ఓపెన్గా మాట్లాడడము, స్టేటస్లు పెట్టుకోవడం వల్ల ఏం ప్రయోజనం ఉంది మీకు? మనల్ని కదా చూస్తూ ఉన్నారు. ఇది చిన్న చిన్నది చినికి చినికి గాలివాన అయి పెద్ద ఇది అయిపోతుంది తెలుసా. దయచేసి అలాంటివి కూడా మానుకోండి. జస్ట్ ఎలక్షన్ అయిపోయింది, కౌంటింగ్ అయిపోతుంది, ఎవరో ఒకరు ఏదో ఒకటి అవుతారు అంతే. మనం ఏమి కాము, మనం ఇలానే ఉంటాం, మనకేమి రాదు. ఎస్పెషల్లీ నీకేమైనా వస్తుందా? నీకేమైనా చేసుకుంటా, ఏం చేసుకుంటా ఉండవు? ఆలోచించుకో. తెలివిగల యువతగా ఉండు.
వేరే ఏం ఆలోచించద్దు దయచేసి. మిమ్మల్ని కూడా ఎందుకు చెప్తున్నాను పదే పదే మెసేజ్ల రూపంలో, వీడియోల రూపంలో ఎందుకు ఇన్నిసార్లు అడుక్కుంటూ ఉన్నాము? మనవాళ్ళు కాబట్టి మనవాళ్ళు నష్టపోకూడదు. ఇవన్నీ అనుభవించే వచ్చినాము. ఈ కేసు కడతారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను, పెద్ద పెద్ద వాళ్ళు లీడర్సే ఉన్నారు. పెద్దోళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయితే మన ఊర్లో ఉండే పెద్ద లీడర్స్ కలుసుకోరా? వాళ్ళ ఇంట్లో ఏదైనా అయితే వీళ్ళు రారా? వీళ్ళ ఇంట్లో ఏదైనా వాళ్ళు పోరా? స్టేట్లో పెద్దోళ్ళు ఉండారు, వాళ్ళ ఇంట్లో ఏదైనా అయితే స్టేట్ లీడర్స్లో వాళ్ళ ఇంట్లో అయితే వీళ్ళు, వీళ్ళ ఇంట్లో అయితే వాళ్ళు పోరా? ఆఖరికి మిగిలిపోయేది ఎవరు? మనమే. చిన్న చిన్న దానికి అంతా ఇది చేసుకొని మనసు పాడు చేసుకొని మన విచక్షణ మనం కోల్పోయి గలాటాలకి వెళ్ళిపోయి ఏదైనా జరిగితే ఎవరు రారు, మనమే ఉండేది. ఇంకొకసారి కూడా మీకు ఎందుకు పదే పదే చెప్తున్నా అంటే, నువ్వు నా రక్తం, నా బ్లడ్, నువ్వు అర్థం చేసుకుంటావు, మనోడు కాబట్టి నీకు చెప్తున్నాను. ఓకేనా? ముగిస్తూ ఉన్నాను. ఇందులో జై భీములు జై హిందులు చెప్పుకునే దానికి ఏం లేదు. ఈ వీడియో చేసింది నేను ఒక విషాద హృదయంతో చేసినాను, అర్థం చేసుకోండి. ఓకే, thank you, నమస్తే.